శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచిలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. ajaramaram-telugupadyam శీర్షికలో ఈరోజు మరొక గొప్ప పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోయేటువంటి పద్యము వసుచరిత్రలో ఆంజనేయ ప్రార్థన. వసుచరిత్ర మహాప్రబంధము, దానిని వ్రాసినటువంటి మహాకవి రామరాజభూషణుడు. రామరాజభూషణుడు తన వసుచరిత్రను శ్లేషకావ్యంగా వ్రాసిపెట్టారు. కొమ్ములు తిరిగిపోయినటువంటి మహామహాపండితులు వసుచరిత్రలో అందాలను చూసి, అందులో శ్లేషలను చూసి, అందులో విశేషాంశాలను చూసి చాలా ముచ్చట పడుతూ ఉంటారు. ఎందుకంటే శాస్త్ర సాహిత్య రంగాలలో అత్యున్నతమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు కలిగినటువంటి గొప్ప గొప్ప పండితులు సైతము ముక్కు మీద వేలు వేసుకుంటుంటారు వసుచరిత్ర యొక్క రచనా సంవిధానాన్ని చూసి. తరువాత రామరాజభూషణ మహాకవి ఎంత గొప్ప కవో అంతకి మించినటువంటి పండితుడు, అంతకు మించినటువంటి సంగీత విద్వాంసుడు. అందుకనే రామరాజభూషణుడు తన యొక్క కవిత్వంలో, తన కావ్యంలో, అందున వసుచరిత్రలోనే సంగీత కళా రహస్య నిధిని అని చెప్పి తనంతట తనే చెప్పుకున్నాడు అన్నమాట. సంగీత పండితులు వసుచరిత్రలో ఒక్కొక్క పద్యాన్ని కానీ చూస్తే వాళ్ళు అందులో ఇమర్చినటువంటి సంగీత పరిజ్ఞానానికి ముక్కు మీద వేలు వేసుకుంటూ ఉంటారు, చాలా ఆశ్చర్యపోతుంటారట. పండితులు పద్యాలను చూసి, అందులో సాహిత్యాన్ని చూసి ఎంత ముచ్చట పడుతూ ఉంటారో సంగీత విద్వాంసులు అంతకంటే ఎక్కువగా ఆనందిస్తూ ఉంటారట అందులో ఉండే సంగీతాన్ని చూసి. ఇప్పుడు ఈరోజు చెప్పబోయేటువంటి ఆంజనేయ ప్రార్థనా పద్యాన్ని ఒక్కసారి చూద్దాం. తరుణార్క కబళనోద్ధతి జూపెనెవ్వ ఆడు రుచులచే ఫలమోహ రుచుల చేత అకలంకరామ ముద్రిక బూనె నెవ్వ ఆడు శయముచే హృత్కుసే శయము చేత మున్నీరు పల్వలంబుగదాటి నెవ్వ ఆడు జవముచే గుణగణ ఆర్జవము చేత అక్షశిఖా ప్రౌఢి నలరారె నెవ్వాడు రణముచే నియమధారణము చేత ధరణి నెవ్వాడు దానవద్విరదళన విహృతి తన కేసరి కిశోర వృత్తి తెలిపే అతని మత్కావ్య భవ్యవాగమృత ఘటన మంజులస్వాంతు హనుమంతు మదిదలంతు. ఇది ఆంజనేయ ప్రార్థన. ఎంత తమాషాగా చెప్పారో ఒకసారి దీని తాత్పర్యాన్ని చూద్దాం. తరుణార్క కబళనోద్ధతి చూపెనెవ్వాడు రుచులచే ఫలమోహ రుచుల చేత. తరుణార్క కబళనోద్ధతిని చూపెను ఎవ్వాడు, ఎవడైతే చూపించాడో అంటే ఇందులో ప్రశ్న ఉన్నదన్నమాట. దీని యొక్క సమాధానము చిట్ట చివరన వచ్చినటువంటి తేటగీతి పద్యంలో చెప్పారు. అలాగే రెండవ పాదము, అందులో కూడా ఇంకొక విషయాన్ని చెప్పి ఎవరైతే చూపించారో అంటారు. అంటే ఇలా నాలుగు పాదాలలోని కూడా ఇదంతా ఈ రకమైనటువంటి విధంగా చూపించిన వాడెవడు అని చెబుతూ అటువంటి ఆంజనేయునికి నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్పి ఇందులో అన్వయం. అయితే తరుణార్క కబళనోద్ధతిని చూపెను ఎవ్వాడు. తరుణ తరుణార్కుడు అంటే అర్క అంటే సూర్యుడు అని అర్థము. తరుణార్కుడు అంటే తరుణ వయస్సులో ఉండేటువంటి సూర్యుడు, అంటే మంచి యంగ్ ఏజ్లో ఉండేటువంటి సూర్యుడు, అంటే అప్పుడే ఉదయించి కొంచెం సేపు అయినట్టు తరువాత ఉన్నటువంటి సూర్యభగవానుడు ఎలా ఉంటాడంటే ఎర్రగా ఉంటాడు కదా. ఆ తరుణార్కుడిని కబళించుటయందు ఔద్ధత్యమును చూపించినటువంటి వాడు ఎవడు అంటే ఆంజనేయ స్వామి తరుణార్కుణ్ణి కబళించడంలో ఔద్ధత్యాన్ని చూపించాడు. ఏమిటి కబళించడము అంటే రెండు రకాలైనటువంటి అర్థాలు ఇక్కడ చెబుతున్నారు. కబళించడము అంటే తినడము అని ఒకటి, కబళించడము అంటే వాడిని వీడు తినేశాడండి అంటుంటారు జనరల్గా. అంటే వాడికంటే వీడు గొప్పవాడయ్యాడు అన్న అనేదానికి కొంచెం వేరే అర్థంలో చెప్పాలంటే వాడిని వీడు బీటౌట్ చేశాడు అని చెప్పడానికి వాడిని వీడు తినేశాడండి అని. అంటే చాలా చిన్నవాడిగా రెండో వాడిని చేసి వాడికంటే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాడు అనే అర్థం వచ్చేటట్టుగా మనం వ్యావహారికంలో కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాం. తరుణార్కుణ్ణి కబళించడంలో ఔద్ధత్యాన్ని చూపించినటువంటి వాడు ఎవడు? ఏ రకంగా రెండు రకాలుగాను అంటే రుచులచే ఫలమోహ రుచుల చేత, రుచుల చేత చూపించాడు, ఫలమోహ రుచుల చేత కూడా చూపించేట. ఆంజనేయ స్వామి తరుణార్కుణ్ణి కబళించడంలో ఔద్ధత్యము రుచుల చేత కబళించడంలో ఔద్ధత్యాన్ని చూపించాడు, ఫలమోహ రుచుల చేత కబళించడంలో ఔద్ధత్యాన్ని చూపించాడు. అంటే రుచుల చేత అంటే అర్థం ఏమిటి అంటే రుచి అంటే కాంతి అని అర్థం. స్యుః ప్రభారుగ్రచి విభా భాస్య విద్యుతి దీప్తయ అమరకోశము. రుచి అంటే కాంతి, అంటే తరుణార్కుని యొక్క కాంతి ఎర్రగా ఉంటుంది కదా, అంతకంటే ఎక్కువ ఎర్రగా ఆంజనేయ స్వామి ఉన్నాడు అనమాట. అంటే కలర్లో ఆంజనేయ స్వామి తరుణార్కుణ్ణి కబళించేశాడు. ఇంకా రెండవది ఫలమోహ రుచుల చేత, ఫలము అనేటువంటి మోహభ్రాంతితో కూడినటువంటి ఆ రుచి అంటే నోటికి ఉండేటువంటి రుచి, అంటే అది ఒక పండు అని అనుకుని బాల ఆంజనేయ స్వామి ఎగురుకుంటూ వెళ్ళి ఆంజ సూర్య భగవానుణ్ణి కదిపేసి తినిపోయాడు అని చెప్పి పౌరాణికమైనటువంటి గాథ. అది అంతమందికి తెలిసినటువంటిది. ఆ విషయంలో సూర్యుడిని కదిపేశాడు. ఇంకా రంగు విషయంలో కూడా సూర్యుడిని కదిపేశాడు, సూర్యుడిని తినేశాడు అన్నమాట. అంటే సూర్యుడి కంటే ఎక్కువ రంగులో ఉన్నటువంటి వాడు. ఇలా ఉన్నటువంటి వాడు ఎవడు? ఇందులో ఇక్కడ ఈ పాదంలో మనకు తెలుసు ఆంజనేయ స్వామిని, కానీ ఆంజనేయుడు అన్నమాట ఇందులో ఎక్కడా వాడలేదు. అంటే చిట్ట చివరిన హనుమంతుడు అని చెబుతారు. అలాగే అకలంకరామ ముద్రిక బూనె నెవ్వాడు శయముచే హృత్కుసే శయము చేత. అకలంక రామముద్రికను అంటే నిర్మలమైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క ముద్రికను ధరించినటువంటి వాడు ఎవడు? ఏ రకంగా ధరించేట? రెండు రకాలుగా మళ్ళీ ఇక్కడ కూడా ధరించాడు. శయముచే హృత్కుసే శయము చేత, శయము చేత ధరించాడు, హృత్కుసే శయము చేత కూడా ధరించేట. రామముద్రిక అది ఎలాంటి రామముద్రిక అండి అంటే నిర్మలమైనటువంటి రామముద్రిక. ఆ రామముద్రికని శయము చేత ధరించాడు. శయము అంటే చెయ్యి అని అర్థము. ఈ శయము అనే సంస్కృత శబ్దము అలా తెలుగులోనికి చెయ్యి అని చెప్పి మారింది. అయితే తమిళంలో కయ్య, తెలుగులో చెయ్యి, అంటే ఇంచుమించుగా ద్రావిడ భాషల్లో ఈ పదాలు ఒకలా కనపడుతున్నాయి. కానీ ఇంకో యాంగిల్లో ఆలోచించే మాట అయితే ఈ చెయ్యి అనేటువంటిది శయము అనే దాని నుండి పుట్టినటువంటిది. నిర్మలమైనటువంటి రామముద్రిక అంటే శ్రీరామచంద్రుల వారు ఇచ్చినటువంటి తన యొక్క అంగుళీయకాన్ని సీతాదేవికి అందించమని ఆంజనేయ స్వామికి చేతిలో పెట్టారు. అంటే ఆ రామముద్రికని శయము చేత ధరించాడు, చేత్తో గట్టిగా పట్టుకున్నాడు, సముద్రాన్ని లంఘించాడు, సీతాదేవిని అన్వేషించాడు, సీతాదేవికి ఇచ్చి నమస్కరించాడు.
ఇంకా తరువాత నిర్మలమైనటువంటి రామముద్రిక. ముద్రిక అంటే ఇక్కడ ఉంగరం అని అర్థం చెప్పాము. రెండో అర్థం ఏమిటంటే రామముద్రిక, శ్రీరామచంద్రుని యొక్క ముద్ర అంటే శ్రీరామచంద్రుని యొక్క ఆకారము తనని హనుమంతుడు తన యొక్క హృదయంలో దాచుకున్నాడు. అంటే కళ్ళు మూసినా శ్రీరామచంద్రుడే, కళ్ళు తెరిచినా శ్రీరామచంద్రుడే ఆంజనేయునికి. పైగా ఆంజనేయ ఆంజనేయ స్వామి యొక్క హృదయంలోని శ్రీరామచంద్రుల వారు ఉన్నారన్నమాట. అంటే నిర్మలమైనటువంటి రామచంద్రుని యొక్క రామచంద్రుని యొక్క ముద్ర దానిని ఎక్కడ ధరించేట రెండో విధంగాను హృత్కుశేషయము చేత. హృత్తు కుశేశయము, కుశేశయము అంటే పద్మము అని అర్థం. సహస్రపత్రం కమలం శతపత్రం కుశేశయం అమరకోశం. సహస్రపత్రం కమలం అంటే కమలము, పద్మము, కుశేశయము ఇవన్నీ కూడా పద్మం అనే అర్థాలు. అయితే సహస్రపత్రం కమలం అంటే వెయ్యి రేకులు ఉండేటువంటిది కమలం అయితే శతపత్రం కుశేశయం, వంద రేకులు ఉండేటువంటిది కుశేశయముట. అంటే వెయ్యి వంద అని కాదు ఇక్కడ, అంటే ఎక్కువ రేకులు ఉండేటువంటిది కమలం అయితే అంతకంటే కొంచెం తక్కువ రేకులు ఉండేటువంటిది కుశేశయం అన్నమాట. ఏదైనా అది పద్మము క్రింద లెక్క. ఆంజనేయ స్వామి హృత్కుశేశయము చేత అంటే తన యొక్క హృదయ పద్మము చేత అకలంకమైనటువంటి రామముద్రికని ధరించాడు. అంటే ఆంజనేయ స్వామి తన యొక్క హృదయ పద్మంలో శ్రీరామచంద్రుల వారి యొక్క ముద్రని భద్రంగా దాచుకున్నటువంటి వాడు. రెండో అర్థం ఏంటంటే రామచంద్రుడి యొక్క ముద్ర అంటే ఆ ఉంగరాన్ని చేతితోటి ధరించి తీసుకుని వెళ్ళినటువంటి వాడని. ఇదంతా చేసిన వాడెవడు అని ఇందులో ప్రశ్న ఉన్నది. ఈ ప్రశ్న సమాధానం హనుమంతుడు. మున్నీరు పల్వలంబుగదాటినెవ్వ ఆడు జవముచే గుణగణ ఆర్జవము చేత. మున్నీరును పల్వలంబుగా దాటెను ఎవ్వాడు. మున్నీరు అనేది పూర్తిగా తెలుగు పదము. మున్నీరు అంటే సముద్రం అని అర్థం. మూడు ప్లస్ నీరు సంధి కలిపితే మున్నీరు. సముద్రానికి మున్నీరు అనే మాట ఎందుకు వచ్చింది? అసలు మామూలుగా మనం అంటూ ఉంటాం, అబ్బా కన్నీరు మున్నీరుగా ఏడ్చారు అని చెప్పి ఏదో ఒక హృదయ విదారకమైనటువంటి సన్నివేశం వచ్చినప్పుడు కన్నీరు మున్నీరుగా ఏడ్చారు అని చెప్పి అంటూ ఉంటారు. కన్నీరు మున్నీరుగా అనేటువంటిది అంటే కన్నీరు ఎంత కన్నీరు కారింది అంటేనట మున్నీరైనంతలాగా కారింది, అంటే సముద్రం అంతలా కన్నీళ్లు కారిపోయాయండి. అంటే ఎంత దయార్ద్ర సన్నివేశమో ఆలోచించండి. ఇక్కడ మున్నీరు అంటే సముద్రము. అది జనరల్గా ఇది ఎలా అయింది అంటే ఈ తెలుగు తమిళము ఇదంతా కూడా ద్రావిడ భాషలో ఒకనాడు ద్రావిడ దేశంలో కలిసి ఉండేవి కనుక సముద్రము మూడు వైపులా సముద్రం ఉండడము అనేటువంటిది కన్యాకుమారి ప్రాంతంలో మనం చూస్తాం. అది తమిళనాడు. అంటే మన తెలుగు తమిళం అంతా కలిసే ఉండేవి. అలాంటి సమయంలో మున్నీరు అనేటువంటి మాట సముద్రము అనేటువంటి దానికి సమానార్థకంగా మనకు తెలుగులోనికి వచ్చింది. అటువంటి సముద్రాన్ని ఆంజనేయ స్వామి దాటాడు. ఎలా దాటేట అంటే చాలా కష్టపడి చాలా శ్రమపడి దాటాడా అంటే అదేం కాదుట, పల్వలంబుగా దాటెను. పల్వలము అంటే చిన్న గుంత అన్నమాట. చిన్న కొంచెం నీళ్లు ఉండేటువంటి ఒక చిన్న గుంతని మనం తుప్మని చెప్పి దాటడం ఎలా అయితే చేస్తామో, ఆంజనేయ స్వామి అంత పెద్ద సముద్రాన్ని ఏదో చిన్న పిల్లకాలువ ఒక గుంత దాటినట్లుగా దాటి పడేశాడు. ఎలా దాటాడు? మళ్ళీ దాటడంలో కూడా రెండు విధాలుగా ఉన్నాయట. జపము చే గుణగణ ఆర్జవము చేత, జపము చేత దాటాడు, గుణగణార్జవము చేత కూడా దాటేట. జవము చేత దాటెను అంటే జవము అంటే జవోధ శీఘ్రం త్వరితం లఘుక్షిప్రమరంధృతం అని అమరకోశము. జవము, శీఘ్రము, త్వరితము ఇవన్నీ కూడా సమానార్థకాలు. అంటే జవం వేగము అనే దానికి సమానార్థకాలు ఇవి. జవము అంటే వేగము కదా, వేగంగా సముద్రాన్ని దాటేశాడు. అంటే వేగంగా దాటడం అంటే ఏమిటి? చాలా రోజులు టైం తీసుకుని కాకుండా చాలా ఫాస్ట్గా సముద్రాన్ని లంఘించి వెళ్ళిపోయాడు అని. అయితే అదే మున్నీటిని పల్వలంబుగా దాటిన ఒక చిన్న పిల్లకాలు దాటేసినట్లుగా దాటాడు కదా, గుణగణార్జవము చేత కూడా దాటాడు. సముద్రాన్ని గుణగణార్జవము చేత కూడా దాటడం జరిగింది. అంటే సముద్రాన్ని జవము చేత దాటడము, గుణగణార్జవము చేత దాటడము. గుణగణములు అంటే గణము అంటే సమూహము, గుణగణము అంటే గుణాల యొక్క సమూహము, సద్గుణ సంపత్తి అన్నమాట. దాని యొక్క ఆర్జవము అంటే రుజుత్వము అని అర్థము. రుజు అనేటువంటి శబ్దానికి ఆదివృద్ధి వస్తే ఆర్జవము అవుతుంది. గుణగణార్జవము అంటే సద్గుణ సంపత్తి యొక్క రుజుత్వము చేత మున్నీటిని దాటివేశాడు. అంటే సముద్రానికి ఎన్నో గుణాలు ఉన్నాయి, సముద్రం యొక్క గొప్పతనమే వేరు, చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే అటువంటి సముద్రాన్ని అంతకంటే ఎక్కువ సద్గుణ సంపత్తితోటి ఆంజనేయ స్వామి దాటివేసేసాడంటే బీటౌట్ చేశాడన్నమాట. మున్నీరు పల్వలంబుగ దాటెనెవ్వ ఆడు జవముచే గుణగణ ఆర్జవము చేత అక్షశిక్షా ప్రౌఢి నలరారెనెవ్వాడు రణముచే నియమధారణము చేత.
అక్షశిక్షా ప్రౌఢిని అలరారెను ఎవ్వాడు. అక్షశిక్షా ప్రౌఢి, అక్ష అంటే అక్షయ కుమారుణ్ణి, శిక్ష అంటే శిక్షించుట యందు, ప్రౌఢి అంటే ప్రౌఢిమతోటి అలరారినటువంటి వాడు ఎవడు అంటే సమాధానం ఆంజనేయ స్వామి. అక్షయ కుమారుడు అంటే రావణాసురుని యొక్క రెండవ కుమారుడు. సుందరకాండలోనే అక్షయ కుమారుడు ఆంజనేయ స్వామితోటి తలపడతాడు. ఆంజనేయ స్వామి సుందరకాండలో సీతాన్వేషణ అయ్యి సీతాదే సీతామ్మ తల్లికి ఈ రకమైనటువంటి రామముద్రికను అందజేసేసిన తర్వాత తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు ఒక్కసారిగా అశోకవనాన్ని విధ్వంసం చేసి మన శక్తి ఎంతపాటిదో రావణాసురునికి తెలియజెబుదాం అని చెప్పి కాపిత్వం చేత ఆ రకమైనటువంటి పని చేస్తాడు. అశోకవనం విధ్వంసం చేస్తూ చాలామంది రాక్షసులను సంహరించడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు చాలామంది రాక్షసులు హనుమంతుని చేతిలో చనిపోతూ ఉండడం చూసి తన కుమారుడైనటువంటి అక్షయ కుమారుడిని పంపిస్తాడు. అక్షయ కుమారుడు కూడా హనుమంతుని చేతిలో హతుడైపోతాడు. అక్కడ అక్షయ కుమారుణ్ణి శిక్ష అంటే శిక్షించుట ఎందు ప్రౌఢిమతోటి అలరారినటువంటి వాడు ఎవడు అంటే ఆంజనేయ స్వామి. ఎలా రెండు విధాలుగా, రణము చేత అంటే యుద్ధము చేత అక్షయ కుమారుణ్ణి శిక్షించాడు. రెండవది ఏమిటంటేనట నియమధారణము చేత కూడా శిక్షించాడు. శిక్షించాడు అంటే తనకంటే గొప్పవాడయ్యాడు అంతే కదా. ఒక మనిషిని ఇంకొక మనిషి శిక్షించాడు అంటే ఆ రెండో మనిషి ఇంతకంటే గొప్పవాడు అయ్యే అయ్యాడనే కదా. ఇక్కడ ఆంజనేయ స్వామి నియమధారణములోని అక్షశిక్షని అంటే అక్షశిక్షా ప్రౌఢిమతోటి ఉన్నాడు. అంటే అక్షయ కుమారుడు కొన్ని నియమాలు కలిగినటువంటి వాడు. ఎలాంటి నియమాలు అంటే యుద్ధ నియమాలు అవ్వచ్చు, లేకపోతే తండ్రి మాటని దాటకుండా ఉండడం అవ్వచ్చు. ఎందుకంటే అప్పటికే ఆంజనేయ స్వామి చేతిలో కొన్ని వేల మంది రాక్షసులు సంహరింపబడిపోయారు. అలాంటి సమయంలో తరువాత వెళ్ళవలసినటువంటి రాక్షసులకి వెన్నులో వణుకు పుట్టుకుని వస్తోంది. అలాంటి సమయంలో రావణాసురుడు లెక్క చేయకుండా తన కుమారుడైనటువంటి అక్షయుణ్ణి, నాయనా వెళ్ళి ఆ వానరంతో తలపడు అన్నాడు. నాన్నగారు నేను కాదు ఇంకెవరినైనా పంపించండి అని చెప్పి అనలేదు. ఇంకా ప్రాణాలు పోతాయో ఉంటాయో వేరే సంగతి. నాన్నగారు చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా పాటించి అక్షయ కుమారుడు అక్కడి నుంచి బయలుదేరేస్తాడు. అంటే అక్షయ కుమారుడు ఎలాంటి నియమాలైతే కలిగినటువంటి వాడో అంతకంటే ఎక్కువ నియమాలు కలిగినటువంటి వాడు ఆంజనేయ స్వామి. అందుకే ఆ నియమధారణములో అక్షయ కుమారుడి కంటే ఎక్కువగా ఉన్నవాడు అంటే అక్షయ కుమారుడిని శిక్షించినటువంటి వాడు. ఏమిటా నియమాలు అంటే శ్రీరామచంద్రుడు ఒక ముద్రికనిచ్చి లంకలోనికి వెళ్ళి లంక అంటే సీతాదేవిని వెతికి సీతాదేవి ఎక్కడున్నా కానీ ఆవిడకి ఈ ముద్రికనిచ్చి శ్రీరామచంద్రుడు సంసిద్ధంగా ఉన్నాడు, నిన్ను వెతుక్కుంటూనే వస్తున్నాడు, నిన్ను అపహరించినటువంటి ఆ రాక్షసుణ్ణి తుత్తునియలు చేస్తాడు అనేటువంటి సందేశాన్ని ఇమ్మా అని చెప్పి ఆంజనేయ స్వామికి చెబుతాడు. మరి అలాంటి సమయంలో శత్రుక్షేత్రంలోనికి ఆంజనేయ స్వామి ఒక్కడు వెళుతున్నాడు అంటే అది ఎన్ని దమ్ములు ఉండాలండి. అది ఆంజనేయ స్వామి యొక్క నియమము. అంటే రామ రామచంద్రుల వారి యొక్క మాటని తూచా తప్పకుండా పాటించేసి వెళ్ళినటువంటి వాడు. మరి అక్షయ కుమారుడి యొక్క నియమాల కంటే కూడా ఎక్కువ నియమాలు కలిగినటువంటి వాడు. అందుకే ఆ విషయంలో శిక్షించినటువంటి వాడు. అక్షశిక్షా ప్రౌఢి నలరారి నెవ్వాడు రణముచే నియమధారణము చేత ధరణి నెవ్వాడు దానవద్విరదళన విహృతి తన కేసరి కిశోర వృత్తి తెలిపే. ధరణిన్ ఎవ్వాడు దానవద్విరదళన విహృతిన్ తన కేసరి కిశోర వృత్తి తెలిపే. దానవద్విరదళన విహృతి, దానవులు అంటే రాక్షసులు, దానవులు అనేటువంటి ద్విరదము, ద్విరద అంటే ఏనుగు అని అర్థము. రాక్షసులు అనేటువంటి ఏనుగులని దళన అంటే సంహర ముక్కలు ముక్కలు చేయడం, అలాంటి దాంట్లో విహృతి తన యొక్క గొప్పదనాన్ని చూపించినటువంటి వాడు. ఎలాగ చూపించేట? కేసరి కిశోర వృత్తి తెలిపే. రాక్షసులు అనే ఏనుగుల సమూహాన్ని తుత్తునియలు చేయడంలో తన యొక్క గొప్పదనాన్ని చూపించినటువంటి ఆంజనేయ స్వామి కేసరి కిశోర పద్ధతిని చూపించేట. అక్కడ కేసరి కిశోర పద్ధతి, ఆంజనేయ స్వామి కేసరి కిశోరము అంటే కేసరి అంటే సింహము అని అర్థము. ఎందుకంటే సింహమునకు కేసరములు ఉంటాయి గనుక, జూలు ఉంటాయి గనుక అందువల్ల సింహానికి కేసరి అని పేరు. ఆ కేసరి కిశోరము అంటే సింహ కిశోరము అని, సింహం పిల్ల. సింహం అనేటువంటిది దానికి ఎంతో బలం ఉండొచ్చేమో, కానీ సింహం అనేటువంటిది ముసలిది కూడా అయిపోవచ్చు. కానీ సింహం పిల్ల ఉన్నది అంటే ఇంకా దూకుడుతో ఉంటుందన్నమాట. కేసరి కిశోరమునకు ఎలాంటి శక్తి అయితే ఉంటుందో అలాంటి శక్తితోటి రాక్షసు రాక్షసులు అనేటువంటి ఏనుగులను సంహరించినటువంటి వాడు. అందుకే ఇక్కడ కేసరి అనేటువంటి శబ్దాన్ని కవిగారు వాడారు. ఇంకొక పాయింట్, కేసరి కిశోర వృత్తి తెలిపే ఆంజనేయ స్వామి నిజంగా కేసరి కిశోరుడే. ఎందుకంటే ఆంజనేయ స్వామి యొక్క తండ్రి పేరు కేసరి. అంటే ఆంజనేయ స్వామి తండ్రి వానరుడు, తల్లి అంజనాదేవి.
వాయుదేవుని యొక్క అంశతోటి వాయుదేవుని యొక్క ఔరసపుత్రుడయ్యి ఆంజనేయ స్వామి అవతరించాడు అన్నమాట. కానీ తండ్రి గారి పేరు మాత్రం కేసరి. మరి కేసరి గారి కుమారుడు గనక ఆంజనేయ స్వామి కేసరి కిశోరుడే. కేసరి కిశోరుడు కనుకనే దానవద్విరద దళన విహృతి చేయగలిగాడన్నమాట. అటువంటి ఆంజనేయ స్వామిని నేను ఎందుకు ప్రార్థన చేస్తున్నానంటే, అతన్ని మత్కావ్య భవ్యవాగమృత ఘటన మంజుల స్వాంతు హనుమంతు మదిదలంతు. ఓ మత్కావ్య భవ్యవాగమృత ఘటన మంజుల స్వాంతు అంటే నా యొక్క కావ్యం అంటే ఈ వసుచరిత్ర మహాకావ్యం యొక్క భవ్య అంటే గొప్పదనమునకు, వాగమృత ఘటన అంటే నేను చెప్పడంలో నా మాటలు అమృతతుల్యములుగా ఉండాలి. కవిత్వం రాసేటప్పుడు ఒక్కొక్క పదము ఎలా పడుతూ ఉండాలి అంటే అవతల వాళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉండాలి. ఎన్ని వందల వేల సంవత్సరాలు వెళ్ళినా కానీ అజరామరమై నిలిచిపోయి ఉండాలన్నమాట కావ్యం. అలా ఉండాలంటే ఎలాంటి పదాలని పేర్చుతూ ఉండాలండి. అలాంటి వాగమృత ఘటన నాకు కలగడం కొరకు అని మంజుల స్వాంతుడైనటువంటి హనుమంతుణ్ణి నా మనసులో ప్రార్థిస్తున్నానండి అని చెప్పి రామరాజభూషణ మహాకవి ఆంజనేయ స్వామి ప్రార్థన చాలా గొప్పగా చేస్తారు. పద్యాన్ని మరొక్కసారి జాగ్రత్తగా చదువుదాం. తరుణార్క కబళనోద్ధతి జూపెనెవ్వాడు రుచులచే ఫలమోహ రుచుల చేత అకలంకరామ ముద్రిక బూనెనెవ్వాడు శయముచే హృత్కుశే శయము చేత మున్నీరు పల్వలంబుగదాటె నెవ్వాడు జపముచే గుణగణ ఆర్జవము చేత అక్షశిఖా ప్రౌఢి నలరారె నెవ్వాడు రణముచే నియమధారణము చేత ధరణి నెవ్వాడు దానవద్విరదళన విహృతి తన కేసరి కిశోర వృత్తి తెలిపే అతని మత్కావ్య భవ్యవాగమృత ఘటన మంజుల స్వాంతు హనుమంతు మదిదలంతు. రేపు మరొక గొప్ప పద్యంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.